Sushil గారు ఎవరండి?
నేనేనండి.
లోపలికి వెళ్ళండి. రాజేశ్వర్ గారు ఎవరండి?
నేనే.
లోపలికి వెళ్ళండి.
May come in madam?
Come in, please be seated.
Thank you ma'am.
Rajeshwar గారు, మీ బయోడేటా చూశాను. నా పిఏ కావాల్సిన క్వాలిఫికేషన్స్ అన్నీ మీకున్నాయి. మిమ్మల్ని రెండే రెండు ప్రశ్నలు అడుగుతాను. నెంబర్ వన్, అన్ని దానాల్లోకి ఏ దానం గొప్పది?
అన్నదానం.
ఎందువల్ల?
కోరికలు అంతులేనివి. ఎవరికైనా మీరు డబ్బిచ్చారనుకోండి, రూపాయి ఇస్తే ఐదు రూపాయలు కావాలంటారు, పాతిక లక్షలు ఇస్తే వంద కోట్లు కావాలంటారు, వంద కోట్లు ఇస్తే వెయ్యి కోట్లు కావాలంటారు. ఆశకు అంతూ ఉండదు, తృప్తి ఉండదు. అదే అన్నం పెడితే కడుపు నిండాక ఇంకా చాలు అంటారు. ఇంకా చాలు అని దానం తీసుకునేవాడు తృప్తిగా అనే మాట కాబట్టి అన్ని దానంలో కల్లా అన్నదానం గొప్పది.
Well said. Question number two, జీవితంలో ప్రతి మనిషికి తనకంటూ ఓ డిసిప్లిన్ ఉంటుంది, ఉండాలి. అంటే ఏదో ఒక సూత్రాన్ని నమ్మి ఫాలో అవుతారు. మీరే సూత్రాన్ని నమ్ముతారు?
మంగళసూత్రాన్ని.
So you married?
Yes ma'am.
Me husband ఏం చేస్తుంటారు?
ఆయన కాస్త డబ్బు పిచ్చెక్కువ. వద్దంటున్నా వినకుండా డబ్బు సంపాదించడం కోసం దుబాయ్ వెళ్లారు. కాలక్షేపం కోసం నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నాను.
మీ సమాధానాలు, మీ ప్రవర్తన నాకు నచ్చాయి. మిమ్మల్ని నా పిఏగా అపాయింట్ చేసుకుంటున్నాను.
Thank you ma'am.
నేను మీకంటే చిన్నదాన్ని కాబట్టి నన్ను శిరీష అని పిలిస్తే చాలు.
అలాగే శిరీష.
That's nice.
Sirisha, నాకు ఉద్యోగం ఇవ్వడానికి మీరు ప్రశ్నలు వేశారు. అలాగే ఉద్యోగం చేయాలంటే నాదో కండిషన్.
చెప్పండి.
నేను డ్యూటీలో చేరాక మీ రెస్పాన్సిబిలిటీ అంతా నాదే.
That's true.
Me personal మ్యాటర్స్లో, అఫీషియల్ మ్యాటర్స్లో నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను. మీరు ఇంటర్ఫియర్ అవ్వకూడదు.
I like it. మీరు వెంటనే డ్యూటీలో జాయిన్ అవ్వండి.
Thank you Sirisha.
Hello, yes speaking.
Ravikumar గారు ఉన్నారండి? Sir, మిమ్మల్ని శిరీష మేడం గారు వెంటనే వచ్చి కలవమన్నారు.
ఇప్పుడే వస్తున్నాను. ఇచ్చి బాబోయ్.
సార్ ఎక్కడికి?
శిరీష్ మేడం గారిని కలవాలి.
మేడం గారిని కలవాలంటే ముందు పిఏ గారు పర్మిషన్ తీసుకోవాలి సార్.
పిఏనా?
అవును సార్, ఆ రూమ్లో ఉన్నారు.
Okay, may I come in?
Yes
Excuse me,
yes.
నువ్వా?
అవును, నేనే.
నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
నా మొగుడు రెండో పెళ్లి చేసుకుంటానంటున్నాడు. ఆ మొగుడు గారి సంపాదన మీద ఆధారపడటం ఇష్టం లేక శిరీష గారి పిఏగా ఉద్యోగంలో చేరాను.
నేనే నీ మొగుడు నేను చెప్పేసావు కొంపతీసి?
నువ్వే నా పెళ్ళానివి అని మీరు చెప్పే వరకు మీరు నా మొగుడని నేను చెప్పను. కంగారు పడకండి.
సర్లే, నేను శిరీష్ని కలవాలి.
పనేంటో చెప్పండి.
నీకు నేనెందుకు చెప్పాలి? అంత పర్సనల్.
నేను ఆవిడ పర్సనల్ అసిస్టెంట్ని. పనేంటో నాతో చెప్పకపోతే లోపలికి వెళ్ళనివ్వను.
నేను చెప్పను.
వెళ్ళనివ్వను.
అంతేనా?
అంతే అంతే.
అంతేనా? అయ్యి బాబోయ్, ఎందుకే నన్ను ఇలా వేపుకు తింటున్నావు? మేము ఇద్దరం మాట్లాడుకోవాలని చెప్తున్నాగా.
అదే ఏం మాట్లాడుకోవాలి?
లవర్స్ మధ్య అనేకం ఉంటాయి.
మీకు లవ్ చేయడం కూడా తెలుసా?
అదేం ప్రశ్న?
లవ్ చేయడం తెలిస్తే ఇంట్లో పెళ్ళం ఉందిగా, ఇలా ఊరి మీద పడ్డం ఎందుకు అని. ఎస్,
రవికుమార్ ఇంకా రాలేదా?
జస్ట్ ఇప్పుడే వచ్చారు మేడం.
లోపలికి తీసుకురండి.
అలాగే మేడం గారు మిమ్మల్ని లోపలికి తీసుకురమ్మన్నారు. Just minute.
ఎందుకు?
తలదూకోండి, కాస్త గ్లామర్గా ఉంటారు.
హాయ్,
హాయ్ రాజేశ్వరి గారు, మీకు చెప్పానే, ఇతనే రవి, నా వుడ్ బి హస్బెండ్. ఈమె నా పిఏ మిసెస్ రాజేశ్వరి.
హలో,
నమస్తే.
నమస్తే,
నా సెలక్షన్ ఎలా ఉంది?
బ్యూటిఫుల్. మీకు సరైన జోడి. ఈయన పెళ్లి చేసుకుంటే మీరు చాలా సుఖపడతారు.
ఎలా చెప్పగలవు?
సెకండ్ హ్యాండ్ కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
అంటే విడాకులు తీసుకున్న వ్యక్తిని నేను పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదా?
నో నో నో, నా ఉద్దేశం అది కాదు. ఆయన ప్రేమని మొదటి భార్య పొందలేకపోయింది కాబట్టి ఆయన దగ్గర బోల్డ్ అంత ప్రేమ స్టాక్ లో ఉండిపోయి ఉంటుంది. అదంతా మీకే కదా దక్కేది. మీరు ఆయన పెళ్లి చేసుకోవడానికి నాకేం అభ్యంతరం లేదు.
Thanks.
కానీ ఓ చిన్న అబ్జెక్షన్.
ఏంటిది?
నేను మీ పిఏను కాబట్టి రేపు మీకే ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవడం నా డ్యూటీ, అవునా?
ఎగ్జాక్ట్లీ.
ఈయన మొదటి భార్య పరమ గయ్యాళై ఉండొచ్చు. రేపు మీకు ఏదైనా న్యూసెన్స్ చేయొచ్చు. అందువల్ల విడాకుల పత్రం నా ఫైల్లో కంపల్సరీగా ఉండాలి.
అవును.
అయ్యి బాబోయ్, ఇరికించేసింది.
ఇరికించేయడం ఏమిటి?
అంటే
అంటే లవర్స్ ఇద్దరు ప్రైవేట్ గా మాట్లాడుకుందాం అనుకుంటుంటే మధ్యలో మాటలు పెట్టి ఇరికించేసిందని ఆయన ఉద్దేశం, అంతేనా అండి?
అంతేనండి.
విడాకుల పత్రం ఎప్పుడు తెచ్చిస్తారు?
ఇచ్చినప్పుడు
ఇవ్వడం ఏమిటి? ఎవరివ్వాలి?
కోర్టు నుంచి ఇంకా విడాకుల సర్టిఫికెట్ తెచ్చుకోలేదేమో.
అవును, తెచ్చుకోలేదు
అయితే వెంటనే తెచ్చివ్వండి.
అనుకుంటాం కానీ ఇప్పుడు ఆ విడాకుల పత్రం అంత అవసరం అంటావా?
అవసరమో కాదో అవన్నీ నాకు తెలీదు.
ఒకవేళ విడాకుల పత్రం ఇవ్వకపోతే నేను మాట్లాడుతాను శిరీష్తో.
శిరీష్తో మీ పెళ్లి జరగదు. నేను అడుగుతున్నది విడాకుల సర్టిఫికెట్స్.
అమ్మా తల్లి, అలాగే తీసుకొస్తాను.
రవి, ఏంటలా అప్సెట్ అవుతున్నా?
నాకు అప్పుడప్పుడు బీపీ రైజ్ అవుతూ ఉంటుందిలే, కొంచెం అలా వెళ్దామా?
షూర్, పదండి.
శిరీష, జస్ట్ మినిట్, మీరు కొంచెం బయట ఉంటారా ప్లీజ్? శిరీష, నువ్వు నాకన్నా చిన్నదాను కాబట్టి చెప్తున్నాను, పెళ్ళయ్యే వరకు హద్దుల్లో ఉంటే మంచిది.
Okay, thank you for your advice.
ఏం చెప్పింది?
నీకు చెప్పకూడదు. కమ్.
ఆగండి,
ఎందుకు
స్నానం చేసి ఇంట్లోకి వెళ్ళండి.
స్నానం ఎందుకు?
బయట తిరిగి వస్తే కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళడం మా పల్లెటూరు పద్ధతి.
ఇదిగో ఇలాంటి డబుల్ మీనింగ్ డైలాగ్ చెప్తే నాకు ఒళ్ళు మంట.
డబుల్ గేములు ఆడే వాళ్ళకి అన్ని డబుల్ డబుల్ గానే కనపడతాయిలేండి.
అంటే ఏంటే స్నానం చేయకపోతే ఇంట్లో రానివ్వా?
ప్రతి ఆడది తన ఇంటిని ఒక దేవాలయంలా చూసుకుంటుంది. మొగుడిని దేవుడిగా భావించి కొలుచుకుంటుంది. ఆ దేవుడు దెయ్యం వేషాలు వేస్తే ఏ భార్య సహించదు.
ఇప్పుడు నేనేం దెయ్యం వేషాలు వేశానే?
పరాయి ఆడదాంతో షికార్లు కొట్టి రావడానికి ఏమంటారు?
మహాతల్లివి సైడ్కి తీసుకెళ్లి గుసగుసలాడి ఏ మంత్రం వేసావో కనీసం టచ్ కూడా చేయనివ్వలేదు.
అంటే టచ్ చేయడానికి ట్రై చేశారన్నమాట.
ఏం చేసి ఏం లాభం? విడాకుల సర్టిఫికెట్ తెమ్మని ఫిట్టింగ్ పెట్టావుగా.
శిరీష పియ్యగా ఆవిడ క్షేమం చూడడం నా ధర్మం.
నన్ను పెళ్లి చేసుకుంటుందని నీ కుళ్ళు.
అవునండి, నా కుళ్ళు, అసూయ, ఈర్ష్య నాకే కాదు ఏ ఆడదానికైనా మొగుడు విషయంలో అంతే. అందుకే పరాయి స్త్రీ పరిచయం అయితే వదిన అనేస్తాం, భర్తకి తోబుట్టువులు చేసేస్తాం. ఎందుకో తెలుసా? భయం. ఇంకో ఆడది మొగుని ఎక్కడ ఎగరేసుకుపోతుందోనని భయం అంటే.
ఎగరేసుకుపోవడం కాదు, నేనే ఎగిరిపోదాం అనుకుంటున్నాను.
అందుకే రెక్కలు కత్తిరించాను. నేను విడాకులకు ఒప్పుకోను కనుక శిరీష్కి మీరు విడాకుల పత్రం ఇవ్వలేరు. ఇవ్వకపోతే మిమ్మల్ని పెళ్లి చేసుకోదు. పెళ్లి చేసుకోకపోతే మీరు నాకు మిగిలిపోతారు. మీరు శాశ్వతంగా నాకు మాత్రమే సొంతం కావాలని ఆశతో పనిచేశానండి.
అంటే నీ పంతం నీదే కానీ విడాకులు ఏమనంటావు?
ఇవ్వను.
ఇవ్వకపోతే వంద కోట్లు చేతారిపోతాయే.
ఇస్తే నా బతుకు నాశనం అయిపోతుందండి.
అసలు నిన్ను
కొడతారా? కొట్టండి. మీరు తిట్టినా కొట్టినా చివరికి చంపినా నాకు ఇష్టమే. ప్రేమ ఉన్న చోటే కోపం ఉంటుంది. మీరు నన్ను ప్రేమతో కొట్టారని తృప్తి పడతాను.
రాజీ, చివరిసారిగా అడుగుతున్నాను, విడాకులు ఇస్తావా?
ముడిపడినంత తేలిక కాదండి విడిపోవటం.
మీరేం చేసినా నేను విడాకులు ఇవ్వలేనండి.
విడాకుల పత్రం ఇవ్వకపోతే నన్ను పెళ్లి చేసుకోవా?
రాజేశ్వరి గారు కంపల్సరీగా కావాలంటున్నారు.
నీకు నేను ఎక్కువ, ఆవిడెక్కువ?
నువ్వెక్కువ, ఆవిడ మక్కువ.
ఎందుకు అంత మక్కువ?
ఆవిడ్ని చూడగానే నా ఫ్యూచర్ని నిర్ణయించే టీచర్గా భావించాను.
అంటే
You know, నేను డబ్బులో పుట్టి పెరిగాను. నా చిన్నప్పుడే అమ్మా నాన్న పోయారు. నాకు మంచి చెడు చెప్పేవాళ్లు ఎవ్వరూ లేరు. ఫెనాయిల్ని చూసి పాలనుకునే నేచర్ నాది.
అంటే నన్ను అనుమానిస్తున్నావు నువ్వు?
No no not at all. But Rajeshwari గారిని ఆరాధిస్తున్నాను. ఎందుకో తెలుసా? ఇంటర్వ్యూలో మీరే సూత్రాన్ని నమ్ముతారు అంటే మంగళసూత్రాన్ని అని చెప్పారు. I like it.
అక్కడ పడేసిందనమాట.
కాదు, నేనే పడిపోయాను, ముచ్చట పడిపోయాను. మంచి భార్యకుండాల్సిన మొదటి లక్షణం మంగళసూత్రాన్ని గౌరవించడం. రేపు నాకు మ్యారేజ్ అయ్యాక భర్తతో ఎలా మెలగాలో, భర్తని ఎలా చూసుకోవాలో ఆవిడ దగ్గర నేర్చుకోవచ్చు. అందుకే ఆవిడని అపాయింట్ చేసుకున్నాను. పేరు కావిడ నాకు పిఏ అయినా నిజానికి నేనే ఆవిడ శిష్యురాల్ని.
అంటే ఆవిడ గీచిన గీటి దాటనంటావు?
ఖచ్చితంగా.
విడాకుల సర్టిఫికెట్ ఖచ్చితంగా కావాలంటావు?
నేననడం లేదు, రాజేశ్వరి గారు కావాలంటున్నారు.
అంటుంది అంటుంది, నువ్వు సరెండర్ అయిపోయావు కదని ఏమన్నా అంటుంది.
చిన్న విషయానికి నువ్వెందుకింత ఇదైపోతున్నావో I don't understand. ఆ సర్టిఫికెట్ నువ్వు తేలేవా?
ఎందుకు తేలను? తెస్తాను.
నీ వాలకం చూస్తుంటే అసలు నువ్వు నీ భార్యతో విడాకులు తీసుకున్నావా లేదా అని నాకు డౌట్ వస్తుంది.
చచా, అదేం లేదు, నేను నిజంగా విడాకులు తీసుకున్నాను.
Then విడాకుల పత్రం తీసుకురా.
తెస్తాను
That's good.
అనుకుంటాం గాని వంద కోట్లు అంత తేలిగ్గా వస్తాయా? మనిషిని నిలువునా కుదిపేస్తున్నాయి. రాజీ, ఎంత గొప్పగా ఇరికించేశావే.